చాలా అవమానం అన్ని ఆ అక్షరం మీదే చెప్తా, జాగ్రత్తగా వినండి. కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సింది, ఎవడైనా నిన్ను అవమానపరుస్తున్నాడు అంటే సైతానుగాడు నిన్ను గలిబిలి చేస్తాడు. నువ్వు చేయాల్సింది ఏంటంటే అవమానమును లక్ష్య పెట్టవద్దు. అవమానమును లక్ష్య పెట్టవద్దు, లక్ష్య పెట్టొద్దు, పట్టించుకోవద్దు. దాన్ని దులిపివేయి. దాన్ని తీసుకున్నావా వికెట్ ఎగిరినట్టే నీ వికెట్ అవుట్. అవమానం ఎదురైందా ఛాలెంజ్గా తీసుకో, ఛాలెంజ్గా తీసుకో, సవాల్గా తీసుకో, రోషం తెచ్చుకో. దాన్ని బట్టి నీ మనసును ఇంకా రేపుకో. కానీ దాన్ని చూపించి నీ మనసును కృంగదీసే సైతానుకు మాత్రం ఛాన్స్ ఇవ్వద్దు. ఓకేనా? ఏం చేస్తావు అవమానం ఎదురైతే నీకు? దాన్ని తీసుకొని కృంగిపోతావా, ఛాలెంజ్గా తీసుకొని రేగుతావా? దావీదు ఏం చేశాడో తెలుసా? తన అన్న తనను అవమానపరిచి నలుగురిలో మాట్లాడిన మాట, పెద్దన్న ఏలియాబు పలికిన మాట, నీ గర్వము, నీ హృదయపు చెడుతనం నాకు తెలుసురా, యుద్ధం చూడటానికేగా నువ్వు వచ్చింది అని నలుగురిలో పట్టుకొని అట్ట మాట్లాడితే తమ్ముడికి అవమానం కదా. ఏం గర్వం చూసావన్నా నా దగ్గర, ఏం చెడిపోయింది నా హృదయం, ఎక్కడ నువ్వు తేడా చూసి ఈ మాట మాట్లాడుతున్నావు అనాలి. ఏమనలా, ఏమనలా, ఏమంటిని, నిన్ను మాట మాత్రము కదా పలికి తిని, ఏం చేశా నేనేం పోయానా ఏంది, ఊరక నువ్వు అనవసరంగా టెన్షన్ పడి మాట్లాడతావు అని అక్కడ ఆ మాట అని పక్కకు వచ్చి దాన్ని దులిపేసి మళ్ళా ఇంకొక దగ్గరికి పోయి అదే ప్రకారము పలికెను అన్నాడు. అంటే కృంగిపోయాడా లేకపోతే రోషం తెచ్చుకున్నాడా? దయచేసి చెప్పండి నోరు తెరిచి. మరి ఈరోజు కొంతమంది ఎందుకు నాకు అక్కడ అవమానం ఎదురైంది, నాకు ఇక్కడ అవమానం ఎదురైంది, నాకు అలా అవమానం ఎదురైంది, నాకు ఇలా అవమానం ఎదురైంది, నేను ఎందుకు బతికుండాలి, నేను చచ్చిపోతే పోయిద్ది కదా అని మీ హృదయములో మీరు ఎందుకు ఆలోచించుకొనుచున్నారు? మీ మనస్సులో మీరు ఎందుకు ఆలోచించుకుంటున్నారు? నువ్వేం ఆలోచిస్తున్నావో పరిశుద్ధాత్మకు తెలియదా? నువ్వు ఎలా దిగజారిపోయావో దేవునాత్మకు తెలియదా? నువ్వేమనుకుంటూ ఇక్కడికి వచ్చావో, ఏమనుకుంటూ అందులో లైవ్లోకి వచ్చావో, ఏమనుకుంటూ జూమ్లోకి వచ్చావో, నీ హృదయంలో ఏం ఆలోచన ఉందో నా దేవుని ఆత్మకు మొత్తం తెలుసు. నేనేమనుకున్నానో తెలుసు, ఏమనుకుంటున్నానో తెలుసు, నువ్వేమనుకున్నావో ఏమనుకుంటున్నావో తెలుసు. కాబట్టి బిడ్డలారా, ప్రేమతో చెప్తున్న, రెండు చేతులు నమస్కరించి చెప్తున్నా, దయచేసి వాడు కృంగదీయటానికి నీ మనస్సు మీద యుద్ధం చేస్తాడు. వాడి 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 కుట్రకు బలి కావద్దు.
యేసయ్య సైతం తన ఎదుట ఉన్న అవమానమును లక్ష్య పెట్టలేదని రాసుంది గ్రంథములో. అవమానమును లక్ష్య పెట్టక అన్న మాట ఎక్కడుందో తీస్తారా? హెబ్రీ పత్రిక ఏ పత్రికో తీసుకోండి, నేను మంచినీళ్ళు తాగుతా. ఆ లైవ్లో జూమ్లో వచ్చిన వాళ్ళని కూడా చూపిస్తూ ఉంటారా, వాళ్ళు వింటున్నారో శుభ్రంగా నిద్రపోతున్నారో చూడాలని నేను అప్పుడప్పుడు వాళ్ళని కూడా చూపిస్తూ ఉండి, ఇప్పుడు చూపించినట్టు వాళ్ళు ఇప్పుడు నా ముందు ఉన్నారు, అట్లనే వాళ్ళని అప్పుడప్పుడు చూపిస్తూ ఉంటారా, వాళ్ళు కూడా వినాల. కొంతమంది వీడియో పెట్టుకొని వంట చేసుకుంటూ ఉంటారు. ఒక గంట ఆపవమ్మా వంట, లేదా ఒక గంట ముందు చేసేసి అన్ని ముగించేసి కూసో.
హెబ్రీయులకు రాసిన పత్రిక
జాగ్రత్తగా వినాలి, ఎవ్వరు మిస్ కావద్దు ఈరోజు నేను చెప్పే అంశాలు.
12వ అధ్యాయము 2వ వచనం.
తీశాడు కష్టపడి మా వాడు, చెప్పు.
ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనల్ని ఆవరించినందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపము విడిచిపెట్టి విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించు వాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై
అద్దుగద్దుగద్దుగో ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై
అవమానమును నిర్లక్ష్య పెట్టి సిలువను సహించి.
అది అవమానమును నిర్లక్ష్య పెట్టాడంట. ఎంత అవమానం జరిగిందండి యేసయ్యకి. ఈరోజు.